మాజీ కేంద్రమంత్రి, Congress party senior leader Chinta Mohan Visakhapatnam press club ప్రత్యేకంగా పత్రికా మీడియా మిత్రులతో మాట్లాడారు.
ప్రెస్ క్లబ్కు రావడానికి కారణం ముఖ్యంగా దళితులు కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా పాదయాత్ర చేస్తున్నారు. ఆ పాదయాత్రకు నేను పాల్గొనే దాని కొరకుగా విశాఖపట్నం రావడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా నాలుగు అంశాలు మీ ముందు ఉంచాలన్న ఉద్దేశంతో ఉన్నాం. మొదటిది భారతీయ జనతా పార్టీ, రెండవది జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ, మూడవది రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన, దళిత విభజన, చివరిది ఉక్కు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. దేశంలో కేంద్ర ప్రభుత్వంలో పారదర్శకత లేదు, పూర్తిగా లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి సమాచార హక్కుని సర్వనాశనం చేయడం జరిగింది మోడీ ప్రభుత్వం. ఈరోజు ఏది అడగాలన్నా అడిగినా ఏమి సమాచారం బయట రావటం లేదు, పారదర్శకత లేదు. చెప్తే మీరు అందరూ బాధపడతారు, నేను చెప్పకుండా కూడా ఉండలేను. పత్రికా స్వేచ్ఛ కూడా లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నటువంటి పత్రికా స్వేచ్ఛ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో లేదు, లేదు, రాదు కూడా. భారతీయ జనతా పార్టీ సాధించినటువంటి గొప్ప విజయాలు నాలుగు చెప్పదలుచుకున్నాను. ఒకటి, రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నటువంటి ముడి చమురు. ఆ ముడి చమురు పెట్రోల్ బంకుల్లో ఇస్తే ముప్పై రూపాయలకి లీటరు పెట్రోల్ వస్తుంది. ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది రూపాయలకి డీజిల్ వస్తుంది. బిలియన్ల డాలర్ల ముడి చమురు రష్యా నుంచి చౌకగా మనం దిగుమతి చేసుకుంటున్నాం. దిగుమతి చేసుకున్న దాన్ని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎవరికి ఇస్తా ఉంది?
మనం అడుగుతున్నది కన్జ్యూమర్కి ఇవ్వమని, వాళ్ళు ఇస్తున్నది పెట్రోల్ బంకులో సరసంగా అమ్ముకోండి అని, ముప్పై రూపాయలకి అమ్ముకోండి అని పాపం ప్యూటిన్ పంపిస్తున్నాడు. ఈ అంటే దాదాపు డెబ్బై రూపాయలు అధికంగా పెట్రోల్ బంకుల్లో ప్రజల దగ్గర నుంచి, సామాన్యుల దగ్గర నుంచి డబ్బు గుంజుకుంటా ఉన్నారు పెట్రోల్ బంకులు వాళ్ళు. కారణం, వాళ్ళకి ముడి సరుకు ఆ ఇరాన్ నుంచి వచ్చేది ఇక్కడికి ఇస్తున్నారు, అందుకని వాళ్ళు అమ్ముతున్నారు. తక్కువగా చౌకగా వచ్చేటువంటి రష్యా నుంచి వచ్చేటువంటి ముడి సరుకును నరేంద్ర మోడీ గౌరవ ప్రధానమంత్రి గారు తన మిత్రులకు ఇచ్చుకుంటున్నారు. తనకు ఇద్దరు ముగ్గురు మిత్రులు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. దానివల్ల వాళ్ళ ఆ మిత్రులు ఎంత లాభం పొందుతున్నారు అని అంటే సంవత్సరానికి యాభై వేల కోట్లు. ఇది భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాల్లో సాధించినటువంటి గొప్ప ప్రగతి. అందుకనే సమాచార హక్కు లేదు ఇప్పుడు, ఎవడడిగినా, నేను అడిగినా మీరు అడిగినా ఇవ్వరు. రెండవది బ్యాంకులు, క్రితంలో కూడా నేను చెప్పాను, బ్యాంకులను ఇందిరాగాంధీ జాతీయం చేసింది. ఎందుకు చేసింది? సామాన్యులకి, రైతులకి, అందరికీ అందుబాటులో ఉండేటట్టు. మరి ఈరోజు పద్నాలుగున్నర లక్షల లక్షల కోట్ల రూపాయలను ఎన్డీఏ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాల్లో మాఫీ చేయడం జరిగింది. ఎవరికి మాఫీ చేశారు? రైతులకి ఏమన్నా చేశారా? పోనీ ఏమన్నా సామాన్యులకి ఎవరికన్నా చేశారా? ఎవరన్నా జర్నలిస్టులకు చేశారా? ఎవరికి చేయలే. వంద కోట్లు పైబడినటువంటి ఎన్పిఎల్, పెద్ద పెద్దోళ్ళు తీసుకున్నటువంటి లోన్లను పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను రుణమాఫీ చేయడం జరిగింది. గత రెండు నెలలుగా నిర్మలా సీతారామన్ నేను అడుగుతూ ఉన్నా, నిర్మలంగా జవాబు చెప్పమ్మా అని. ఆయమ్మ నోరు తెరవటం లేదు. మొన్న వచ్చింది మద్రాసుకి, బ్యాంకుల పైన రాష్ట్రపతితో ఒక మీటింగ్ పెట్టిపోయింది. అక్కడన్నా ఏమన్నా చెప్తుందేమో చూశాను, ఒక్క మాట రాలేదు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వంద కోట్లు పైబడినటువంటి ఎన్పిఏలు చాలా మంది ఉన్నారు, గుజరాత్ లో ఉన్నారు. వీళ్ళ అప్పులన్నీ రుణమాఫీ చేశారు. వాళ్ళందరి దగ్గర పది శాతం కమిషన్లు తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? ఎవరు తీసుకున్నారు? దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆర్థిక శాఖ మంత్రి పైన ఉంది. మూడోది, మా రాహుల్ గాంధీ గారు ఓట్ చోరీ, ఓట్ చోరీ, ఓట్ చోరీ అంటున్నాడు. నిజం, ఇది నూటికి నూరు శాతం ఓట్ చోరీ జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికలు జరిగాయి. నూట పదకొండు లోక్సభ స్థానాల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు.
చాలా మంది ఆఫీసర్లు చెప్తున్నారు, ఏమయ్యా మేమంతా సీల్ వేస్తే ఎట్ట చేస్తారు అని. చంద్రమండలంలో ఉండే సునీత విలియమ్స్తో రిమోట్ కంట్రోల్తో మేనేజ్ చేసినప్పుడు స్కూల్ బిల్డింగుల్లో ఉన్న వాటిని మేనేజ్ చేయడం పెద్ద కష్టమా అని చెప్పి ఇలా మస్కే చెప్పాడు. నేను చెప్పింది కాదు. మరి అరవై లక్షల ఓట్లు దొంగ ఓట్లు రాసుకున్నారు. ఒక భారతీయ జనతా పార్టీ సామాన్య కార్యకర్త సింగిల్ బెడ్రూమ్ లో ఉంటే ఎనభై ఐదు దొంగ ఓట్లు రాసుకొని ఉన్నాడు. ఒక్క బీహార్ రాష్ట్రంలోనే దొంగ ఓట్లు నోట్ చోరీ జరిగింది. చివరిలో భారతదేశ ప్రధానమంత్రి పదకొండు సంవత్సరాల్లో కొన్ని వందల సార్లు విదేశాలకు వెళ్ళారు. దాదాపు పదివేల కోట్ల.